హలో అండి, ఈ బ్లౌజెస్ చూడండి, ఇన్ని కూడా ఒక కస్టమర్యే. చాలా అంటే చాలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇట్లా అండి, బ్యాక్ సైడ్ హోల్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ పెట్టాను. అది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ పెట్టానండి. ఈ కస్టమర్ వచ్చేసి పటాన్ చెరువు నుంచి పంపిస్తుందండి, మన దగ్గరే రెగ్యులర్గా ఇస్తుంది. ఒకటేసారి జంప్ చేసి పంపిస్తుంది మనకి. ఇట్లా హ్యాండ్ వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ పెట్టాను, ఇట్లా బార్డర్ లెక్క వచ్చింది. అన్నిటికీ ప్రిన్సెస్ కట్ పెట్టానండి. దీనికి ఒకటి కొంచెం బ్యాక్ ఓపెన్ ఉంటే బాగుంటుంది కదా అని బ్యాక్ ఓపెన్ పెట్టాను. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది చూడండి, మీరు బ్యాక్ చూస్తుంటే ఇట్లాగ మీకు ఇప్పుడు ట్రెండింగ్ నెక్ ఉంది కదా, ట్రెండింగ్ నెక్, ఆ నెక్. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ ఇప్పుడు లేస్ వేస్తున్నాం కదండి, ఇట్లా బార్డర్ వస్తుంది కదా, ఒక బార్డర్ ఇక్కడ యూజ్ చేశాను, ఒక బార్డర్ హ్యాండ్కి యూజ్ చేశాను. హ్యాండ్ కూడా కట్ వర్క్ పెట్టాను, బాగుంది చాలా. కాటన్ బ్లౌజు, ప్రిన్సెస్ కట్ పెట్టేసి ఫ్రంట్ ఓపెన్ పెట్టానండి. ప్రిన్సెస్ కట్లో కూడా షేప్ పెడుతున్నాను, బాగుంటుంది వేసుకున్నా కానీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ బ్లౌజు, అన్నిటికీ మల్టీ కలర్గా కావాలనుకున్నారు ఇట్లాగా. ఇది కూడా సేమ్ షేప్ పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టాను, అంటే ఇట్లా స్వీట్ హార్ట్ నెక్. ఇది కూడా అంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టాను, కట్ వర్క్ డిజైన్ పెట్టాను. ఇప్పుడు ట్రెండింగ్ కదండి కట్ వర్క్, కొంచెం కట్ వర్క్ పెట్టుకుంటే ఏంటంటే మనకు రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా అంతే అండి, స్వీట్ హార్ట్ నెక్ పెట్టాను, బ్యాక్ డోరీస్ పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి టూ బార్డర్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ బార్డర్ ట్రెండింగ్ అండి. ఈ ట్రెండింగ్ వచ్చేసి ఒకటేమో హ్యాండ్కి వేసాను, ఒకటేమో ఇక్కడ నెక్కి వేసాను, ఫ్రంట్ నెక్కి. ఇది ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా, వెళ్ళిపోతాయి ఇప్పుడు, అందుకని కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నా. ఇంకోటి వచ్చేసి ఇది ఇది లెహెంగా మీద బ్లౌజ్ అనుకుంటా. ఇది బ్యాక్ ఓపెన్, ఇది ఒకటి ఇది కూడా బ్యాక్ ఓపెన్ పెట్టా. లెహెంగా మీదకి బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా నా ఆల్రెడీ డిజైన్ వచ్చింది కాబట్టి నెక్ ఆల్రెడీ వచ్చేసింది, దాన్ని బట్టి మనం పెట్టేశాము. బ్యాక్ ఓపెన్ పెట్టానండి, బ్యాక్ ఓపెన్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ మీకు ఇక్కడ చూస్తుంటే పఫ్ పెట్టాను చూడండి, ఈ రౌండ్ కూడా పఫ్ పెట్టేసాను. ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్కి ఇక్కడ బార్డర్ దగ్గర కూడా ఇట్లా వర్క్ లాగా వచ్చింది. వేసుకుంటే మంచిగా ఇట్లా పఫ్ లాగా నుంచొని బాగుంటుందండి. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇట్లా వేసుకుంటే, కొంచెం చబ్బీగా మంచిగా ఉంటుంది వేసుకుంటే. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది జిమ్మిచూ శారీ అండి. ఫ్రంట్ వచ్చేసి మొత్తం కట్ వర్క్, బ్యాక్ కూడా కట్ వర్క్. ఇది కూడా బ్యాక్ ఓపెన్ పెట్టాను, కట్ వర్క్ పెట్టేశాను. అయితే దీనికి డోరీస్ పెట్టాను, చిన్న డోరీస్, చిన్న మొగ్గల్లాగా పెట్టాను చూడండి. చూస్తుంటే మీరు డోరీస్ ఎంత స్మాల్గా ఎంత బాగున్నాయి చూడండి, చిన్న డోరీస్. ఫుల్ హ్యాండ్స్ పెట్టానండి. మీకు హ్యాండ్కి వచ్చేసి అడ్జస్ట్ లాస్ట్కి వచ్చేసి శారీలో వచ్చిన బార్డర్ వచ్చేసింది. ఫుల్ హ్యాండ్ పెట్టాను. ఇలాంటి ఫ్యాబ్రిక్ మనం ఫుల్ హ్యాండ్ పెట్టుకుంటే మంచిగా బాగుంటుందండి, హ్యాండ్కి ఇట్లాగా అంటుకున్నట్టు ఉంటుంది. ఇది ఒకటి. ఫ్రంట్ ఇట్లా ప్రిన్సెస్ కట్టే, ఇది కూడా అంతే. ఇది కూడా చాలా బాగుంది చూడండి. వీ నెక్ పెట్టానండి, front V neck, back V neck. చూస్తుంటే వీ నెక్ వీ నెక్ కూడా మనం చూస్తే అర్థం కాదండి, ఇది వేసుకుంటే దీని లుకింగ్ అనేది అర్థమవుతుంది. వీ నెక్ పెట్టేసి బ్యాక్ కూడా వీ నెక్ పెట్టేసి బ్యాక్ ఇగోండి షేప్ అనేది హ్యాండ్కి వేసేసాక కొంచెం మిగిలితే మళ్ళీ ఇక్కడ నేను లాస్ట్కు వీపుకి యాడ్ చేశాను. ఇక్కడ కొంచెం ఫ్లవర్ లాగా డోరీస్ లాగా కాకుండా అంటే అన్నిటికీ డోరీస్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఇట్లా కొంచెం ఫ్లవర్ లాగా వేసుకుంటే ఇట్లా కొంచెం షేప్ అనేది ఇట్లా వస్తుంది. హ్యాండ్ కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్ మంచిగా బాగుంటుందండి మనకి. ఇట్లా కొంచెం హ్యాండ్ కనిపిస్తున్నట్టుండి లాస్ట్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్. ఎలా ఉన్నాయి డిజైన్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.